ఫ్రెండ్స్, SR vlogs welcome. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారా? నేను మా మమ్మీ ఉండాలి. పండుమిర్చి బెండకాయ ఆనియన్ పండుమిర్చి బెండకాయ ఫ్రై. ఇప్పుడు స్టవ్ అంటించి బాండి పెట్టాను. ఆయిల్ వేసా. ఆయిల్ హీట్ ఎక్కాక ఆవాలు, జీలకర్ర, ఆనియను. ఇప్పుడు మనం బెండకాయ వేసాము. ఇది బాగా మగ్గాలి. వేసి కలుపుకొని ఇలా మూత పెట్టాలి. ఇప్పుడు మనం పండుమిర్చి వేసాము. సన్నగా కట్ చేసుకొని, సన్నగా కట్ చేసి పండుమిర్చి వేసుకున్నాం కదా, ఇది బాగా కలపాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, ఇలా బాగా కలుపుకొని ఇలా మూత పెట్టాను. మళ్ళీ ఇలా మూత పెట్టి పక్కింట్లోకి తొంగి చూడాలి. కనిపిస్తుందా? కనిపిస్తలేదు కదా. చూసారా? గులాబీ. మునక్కాయలు. ఇప్పుడు మనం పసుపు వేసాము, కలపాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్ అండ్ బెల్ కూడా కొట్టండి. మరో టేస్టీ వంటతో మళ్ళీ కలుద్దాం. ఇంతే అయిపోయింది, అయిపోయింది. Bye bye.